కొన్ని హాస్పిటల్స్లో ఎవరెవరు ట్రీట్మెంట్ తీసుకున్నారు ఏంటి అనేది చూడమని పంపించారు.
ఒక్క నిమిషం సార్.
అందుకని వచ్చినాము ఎంక్వైరీ చేయడానికి. ఈడేమో మరి ఆ టైంలో ఎవరు చేయమన్నారో అప్పుడున్న మేనేజ్మెంట్ ఎవరు లేరు. మాకేమో మా దగ్గరికి మాకేం ఇన్ఫర్మేషన్ లేకుండా మేనేజ్మెంట్ మారిపోయిందంట. మరి వీళ్ళెవరు వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని చూపించమంటే లేవు అంటున్నారు ఆ రికార్డ్స్ ఏమి. అంతే, ఏం లేదు లేదు కాబట్టి వాళ్ళు లేరు, చూపించలేకపోయారు అని వెళ్ళిపోతారు. అసలు ఆ మేనేజ్మెంటే లేరు.
ఏం ఎంక్వైరీ మేడం?
అదే ఇక్కడ పేషెంట్లు చాలామంది ఏదో ఒకటి కంప్లైంట్స్ అయ్యి రాసుకుంటుంటారు కదా, అసలు వాళ్ళు నిజంగా ట్రీట్మెంట్ తీసుకున్నారా ఇక్కడ లేదా అన్నట్టుగా మనకు తెలియడం కోసం. అది అని కాదు, కొన్ని కొన్ని వాళ్ళు పంపించినయే అన్నిట్లో అందరూ ఎందుకు పోతారు, ఏదో ఉంటుంది కదా వాళ్ళకి.
అన్ని హాస్పిటల్ ఈరోజు? ఓకే. ఎక్కడ
రాహుల్ హాస్పిటల్ మేడం.
రకరకాల కొంతమంది సహాయం కోసం పోయిన వాళ్ళు అట్లా సీఎం గారి దగ్గరికి.
ఇప్పటివరకు ఏ హాస్పిటల్?
నేను రాహుల్ హాస్పిటల్కి వెళ్ళాను, అక్కడ డాక్టర్ గారు వస్తా వస్తా అన్నారు కానీ రాలేదు. గంట సేపు వెయిట్ చేసి
ఎక్కడి నుంచి వచ్చింది మేడం? మీ సీఎంఓ నుంచి వచ్చారా మేడం?
సీఎం, నేనే సీఎంఓ నుండి వచ్చేది, నేను DM&HO అని ఈ జిల్లా. సీఎంఓ ఆఫీస్ వాళ్ళు ఇక్కడున్న ఆఫీసర్కి పంపిస్తారు కదా, అది మాకు పంపిస్తే చేయమని తీసుకుని వచ్చాం అది చూడటానికి.
ఆ.
అక్కడ వాళ్ళేమో అసలు ఆ డాక్టరే రాలేదు. గంట సేపు వస్తున్నా వస్తున్నా అని చెప్పారు కానీ గంట సేపు అయినా రాలేదు.
ఇప్పుడు ఈ తనిఖీల్లో మీరు ఏమేమి అబ్జర్వ్ చేశారు మేడం?
ఏం లేదు, అక్కడ డాక్టర్ లేరు, రాలేదు, అవి ఎంక్వైరీకి సహకరించలేదు అంతే. ఇక్కడికి వస్తేనేమో ఇక్కడ అంతకుముందు ఎవరు ఏ టైంలో అంటే 24, 23 చేయాలి మేము. అప్పుడు ఇది చేయాలంటే అప్పుడున్న విషయాలు ఇక్కడేమో రికార్డ్స్ అవైలబుల్ లేవు. ఇప్పుడు వేరే చేంజ్ అయ్యాము, డైరెక్టర్ అదే మేనేజ్మెంట్ మారారు అని అంటున్నారు. అది మారిన సంగతి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అది పరిస్థితి, అబ్జర్వేషన్. అది వాళ్ళ రికార్డ్స్ ఏం ప్రొడ్యూస్ చేయలేకపోతున్నారు. పాతవి అంటే 24 కూడా, 23, 24
అంటే 2002, 2023, 24 మాత్రమే.
మాత్రమే. అంటే ఆ తర్వాత నుండి చూస్తున్నాము, చూస్తుంటే ఆ రెండు కావాలి నాకు ఇంపార్టెంట్, అది లేవు.
ఓకే.
వీళ్ళు ప్రొడ్యూస్ చేయలేకపోతున్నారు, ఆ పాత వాళ్ళ దగ్గరే ఉన్నాయి అని అంటున్నారు అంతే, ఏం లేదు.
ఈ తనిఖీల్లో ఏదైనా హాస్పిటల్ సీజ్ చేశారా మేడం?
ఎందుకు చేస్తాం ఇది సీజ్ అదేమన్నా? ఆ సీజ్ చేయటం అనేది మా జాబ్ కాదు.
ఓకే. ఓకే.
అది ఎప్పుడో అదేదో భయంకరమైన ఏమంటారు క్రైమ్ జరుగుతుంది అనే ఇది ఉన్నప్పుడు మాత్రమే సీజ్ అనేది ఉంటుంది.
ఇప్పుడు ఓన్లీ తనిఖీలు, రికార్డులు వెరిఫికేషన్.
సీజ్ అనేది ఇది ఇప్పుడు ఇది ఎంక్వైరీ ఇప్పుడు ఇది ఎంక్వైరీకి వచ్చాము అది అంతే. సీజ్ చేసేది క్రైమ్లో ఏమన్నా క్రైమ్ జరుగుతుంది అక్కడ అనేది అనుమానాస్పద పరిస్థితులు ఉంటే అది కూడా మెయిన్. అదే PCPNDTలో అదైతే అది అసలు ఒప్పుకోరు అన్నట్టు గవర్నమెంట్. దానిలో క్రిమినల్ కేసే ఉంటుంది అన్నట్టు అది. కాబట్టి దానిలో ఒక్కోసారి ఆ యంత్రాన్ని సీజ్ చేస్తాం. హాస్పిటల్ని సీజ్ చేయడం అంటే ఇది మరీ భయంకరంగా ఉంది, ఈ పరిస్థితులు అసలు బాగాలేవు, ఇక్కడ పేషెంట్ ఎవరన్నా తెలియక వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటే అతని ప్రాణానికే ముప్పు జరుగుతుంది అనే పరిస్థితి గమనిస్తే కనుక అట్లాంటప్పుడు క్లోజ్ చేస్తాం. అట్లా సీజ్ కాదు, సీల్ వేస్తారు.
సీరియస్.
సీజ్ హాస్పిటల్ మొత్తాన్ని ఎత్తుకెళ్ళాం కదా, సీజ్ అంటే సీల్ వేస్తారు. అట్లాంటి పరిస్థితుల్లో పరిస్థితి అసలు బాగాలేదు, అన్హైజీనిక్ ఉంది, పేషెంట్కి ప్రాణానికే అంటే ముప్పు ఉంటుంది అనుకున్నప్పుడే సీజ్ చేస్తారు. ఇట్లా మామూలుగా ఇది బాగానే ఉన్నాయి కదా, ఇవన్నీ నడుస్తానే ఉంది.
బిల్డింగ్లు కొన్ని కూలే పరిస్థితి ఉన్నాయి మేడం హాస్పిటల్ గోదావరిఖనిలో.
అదే అదే కొంచెం చూస్తున్నాం కదా.
బిల్డింగ్లు పెచ్చులు పెచ్చులు ఊడిపడే పరిస్థితుల్లో నడిపిస్తున్నారు.
అవునా?
అలాంటి మీద మీరు చర్య.
అదే అలాంటివంటే నేనేమి నాకు కనపడవు కదా కళ్ళకి. నేను ఇన్స్పెక్ట్ చేసినప్పుడు, మేము సర్ప్రైజ్ విజిట్స్ చేసినప్పుడు అలాంటివి ఏమన్నా మా దృష్టికి వస్తే చూస్తాము, వాళ్ళకి నోటీసులు ఇస్తాం, టైం ఇస్తాము, దాంట్లో రెక్టిఫై చేసుకోమని. రెక్టిఫై చేసుకుంటే వెళ్ళండి గుడ్, రెక్టిఫై చేసుకోకపోతే అప్పుడు నోటీసులు ఇచ్చినాక కూడా వాళ్ళు సరి చేసుకోకుండా ఉండి ఆ పరిస్థితులు ప్రజల ప్రాణాలకి డేంజరస్గా ఉన్నది అన్నప్పుడు అలాంటప్పుడు మేము తీసుకునే యాక్షన్ మేము తీసుకుంటాం అన్నట్టు. లేదు మరి మీ దృష్టికి వచ్చినప్పుడు మరి మీరు తీసుకురావాలి మా దృష్టికి. మరి తేటం లేదు కదా, ఉత్తగా అట్టున్నా ఏం చేయట్లేదు, ఇట్లున్నా ఏం చేయట్లేదు అంటే మేము ఎలా తెలుస్తుంది? నేనేం ఇట్లా మ్యాజిక్ చేస్తే కనపడదు కదా నాకు. ఒకటి రోజుకి ఎప్పుడో వారానికి ఒకటి రెండు అట్లా విజిట్ చేసినా కూడా చాలా రోజులు పడుతుంది కదా అన్నీ చూడాలంటే. ఎందుకంటే ఈ ఒక్కటే కాదు కదా జాబ్, మనం చాలా ముందు హాస్పిటల్స్ అన్ని చూసుకోవాలి, పబ్లిక్ హెల్త్ ముందు చూసుకోవాలి కదా మనం జనాలకి. దాంట్లో టైం దొరికినప్పుడు ప్రైవేట్ హాస్పిటల్స్ని చూస్తాం. అట్లా
సహకరించిన హాస్పిటల్ మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా మేడం?
చర్యలు మేము దాంట్లో చర్యలు తీసుకోవడానికి రాలే, ఈరోజు వచ్చింది ఎంక్వైరీ చేయడానికి.
అదే ఎంక్వైరీ.
ఎంక్వైరీ ఎవరన్నా మేము చర్యలు తీసుకోవడం, ఎవరైతే చేయమన్నారో ఎంక్వైరీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాం అంతే. సీఎం ఆఫీస్ నుండి ఎంక్వైరీ చేయమన్నారు, వచ్చాము, రండి చూస్తామని. మనిషి ఉండాలి కదా అక్కడ ఉన్న డాక్టర్ అయితే ఉండాలి కదా, ఆ డైరెక్టరు డాక్టరు అందరూ ఆ డాక్టర్ గారే పిలిపించమని పిలిపిస్తే ఆయన ఫోన్ చేసి రిసెప్షనిస్ట్ ఫోన్ చేస్తారు, వస్తుంది డిఎంహెచ్ వచ్చారని చెప్పమన్నా చెప్పారు, వస్తున్నానని అన్నారు. మళ్ళీ 2 సార్లు 3 సార్లు చేసినా కూడా వస్తున్నా వస్తున్నా అంటున్నారు. గంట సేపు అయిపోయినా కూడా మధ్యలో అరగంటకి పవరే తీసి పడేశారు మొత్తానికి. అక్కడే అంతసేపు చెమటలు పట్టుకుంటూ కూర్చుంటే కూడా ఆడ మరి ఆ జనరల్ సర్జికల్ హాస్పిటల్ మరి దానిలో పవర్ బ్యాకప్ లేకుండా ఎట్లా ఉంటుందో హాస్పిటల్ మరి నాకు మొత్తం హాస్పిటల్ మొత్తం కరెంటే తీసి
పవర్ హాస్పిటల్ తీసేసిలా కామన్.
లేదు మేడం, కంప్లీట్ టోటల్ కరెంట్ పోయింది.
పడేసారు.
జనరేటర్ పెట్టుకున్నాం.
అది పోయింది అది, కానీ నేను వచ్చినప్పుడు ఉంది టోటల్ కరెంటు 8ంటికే పోయింది హాస్పిటల్లో. మరి ఎందుకు పోయిందో ఏం తెలియదు. నేను వచ్చినప్పుడు ఉంది, కానీ మేము వచ్చిన అరగంట కల్లా తీసేసారు, పోయింది. ఇక ఆ తర్వాత ఏం లేదు, నడవట్లే. మరి ఎందుకు నడవట్లేదు?
ఇప్పుడు మీరు ఒకవేళ హాస్పిటల్ సీల్ చేస్తే ఎన్ని రోజులకు మళ్ళీ దాన్ని రీఓపెన్ అవుతుంది మేడం? హాస్పిటల్స్ కానీ క్లీన్ ఏమైనా?
సీల్ చేస్తే అప్పుడు ఏ ప్రాబ్లం ఉండి సీల్ చేసామో ఆ ప్రాబ్లం రెక్టిఫై చేసుకోమంటాం కదా.
ఉమ్, ఉమ్.
రెక్టిఫై చేసుకున్న తర్వాత మాకు చూపెట్టాలి. మళ్ళీ మేము పోయి ఇన్స్పెక్షన్ చేసి కరెక్ట్గానే ఈ తప్పులన్నీ దిద్దుకున్నారు, ఏదైతే ప్రాబ్లం ఉందో.
అంటే 1 అవర్కేనా?
1 అవర్కే ఏదో చేస్తారు, ఎక్కడ చేశారు?
మార్కెట్ ఎక్కడ మొన్న మీరు చేశారు కదా మీరు.
ఏ హాస్పిటల్లో చెప్పు?
ఇప్పుడు ఐకేర్ అని చెప్పి రెండు హాస్పిటల్స్ ఉన్నాయి మేడం అక్కడ.
ఐకేనా?
ఐమాక్స్ అని చెప్పి రెండు హాస్పిటల్స్ ఉన్నాయి. ఐమాక్స్.
చేసావా మనం?
నేను దానికి అపోజిట్ శ్రీలక్ష్మి హాస్పిటల్ రెండు సీల్.
మేము సీల్ చేయలే, అతన్నే మూసుకోమని చెప్పినాం.
మీరు
ఎందుకంటే అక్కడ వినండి, అదే ఐమాక్స్ అనే దానిలో ఎవరో అన్క్వాలిఫైడ్ వ్యక్తి ఉన్నాడు కదా.
డాక్టర్.
ఉమ్,
ఉంటే అప్పుడు ఏం చెప్పామంటే మందులు వాళ్ళు అద్దాలు అమ్ముకుంటున్నారు కదా, అంతవరకే డాక్టర్ అని పేరు చెప్పుకొని ఎవరో టెక్నీషియన్ కూర్చుని చేయడానికి వీలు లేదు, అది క్లోజ్ చేసుకోండి, ఇట్లాంటి పనులు చేయకూడదు, ఆ బోర్డు మార్చుకోవాల్సిందే, ఏదో డాక్టర్ పేరు పెట్టారు ఎంబీబీఎస్ అని.
అవును.
ఆ మనిషే లేదు కదా అక్కడ, పైగా కళ్ళ పరీక్ష చేస్తున్నారు.
ఉమ్, అవును.
నేనే పోతే కూర్చో అంటున్నాడు ఆయన నన్ను.
ఉమ్.
సో అంటే పరీక్ష చేస్తాడట, అది కూడా ఇట్ట కూర్చుని ఇట్ట ఇట్ట అంటాడు, మాట కూడా అంటలే, ఇట్ట అంటాడు.
మరి మీరు.
అంటే ఏమిట్రా నువ్వు అదని అడిగాను నేను, ఎవరు నువ్వు అని అడిగితే ఇది కథ అంత.